హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ నందు ఉన్న లీడర్స్ అందరూ కూడా నాకు మంచి పేరు తెచ్చే విధంగా వాళ్ళ కష్టాలు నా కష్టమని తెలుసుకొని సొంతంగా కష్టపడుతూ ప్రతి గ్రామంలోనూ కూడా రేపు మన ప్రభుత్వము ఇచ్చే ఏ పథకమైనా కానీ, ఏ అభివృద్ధి కార్యక్రమంలో కానీ భాగంగా ఒక సభ్యుడిగా నియమించి ఆ సభ్యత్వం నమోదు చేసుకుంటే వారికి రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం నుంచి కానీ మన పార్టీ నుంచి కానీ ఏ బెనిఫిట్స్ వస్తావో అనే విధంగా సభ్యత్వం నమోదు చేయించుకోవాలని ఒక పిలిపిస్తే నాయకులందరూ కష్టపడితే దాదాపుగా గుంతకల్ నియోజకవర్గంలో 63,000 పైచిలకగానే సభ్యత్వం నమోదు అయిందంటే అది నా గొప్పతనం కాదని నేను ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా. ఆ గొప్పతనము ఇక్కడ కూర్చున్న లీడర్లకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. శివశంకర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి. మతాలు కాదు, నాకు పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని, తెలుగుదేశం పార్టీలో శివశంకర్ రెడ్డి అన్న పార్టీకి పనిచేసే నాయకుడు. ఈరోజు ఎంతో మంది కూడా రెడ్డి సోదరులు కూడా మాకు తెలుగుదేశం పార్టీతోనే, నారా చంద్రబాబు నాయుడు గారితోనే మాకు న్యాయం జరుగుతుందని ఎంతో మంది కూడా పార్టీకి పనిచేస్తున్నారు. కాబట్టి ఆ రెడ్డి సోదరులు కూడా ప్రత్యేకంగా ఈ తెలుగుదేశం పార్టీ గుర్తించి రాబోయే ఎలక్షన్లో కానీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళని కూడా ముందుకు తీసుకుపోయే భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. నేను కూడా ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా ఆయన కూడా సభ్యత్వం కార్డు అందజేయడం జరుగుతుంది.